పేరుతో వందనాలు.
భయాన్ని జయించే శక్తి, దెబోరా లాగా
మహిళలపై నూతన అభిషేకం అనే శీర్షిక వందనాలండి. దేవుడు మహాకృపను బట్టి ఈరోజు సాయంత్రం 25 తారీఖు నవంబరు మరి 2025న మరి ఈరోజు మహిళల పైన నూతన అభిషేకం అనే కార్యక్రమం జరగబోతుంది.
హన్నా లాగా విరిగిన హృదయం సందేశంలో బలం అవుతుంది. 3. ఎస్తేరు లాగా శక్తి చేయడం సాధించాలి.
మరి లైవ్ సెక్షన్లో, యూట్యూబ్ లైవ్ సెక్షన్ జరగబోతుంది.
4. ఆత్మవరాలు మేల్కొనడం ప్రవచనం, జ్ఞానము, వివేచన, ప్రార్థన బలం.
కాబట్టి ఎంతమంది అయితే మహిళలు మరి అభిషేకం పొందుకోవాలని అనుకుంటున్నారో మరి వారికి ప్రత్యేకించి ఈ యొక్క ఆహ్వానం.
అన్ని వరాలు మేల్కొనబడతాయి.
మరి ఈ యొక్క కార్యక్రమం అంటే ఈ లైవ్ సెక్షన్ మీరు చూసినట్లయితే మరి నూతన అభిషేకం ఎట్లా పనిచేస్తుంది, నూతన క్రియలు ఎట్లా చూడాలి, ఇవన్నీ కూడా మనకి దీంట్లో తెలియజేయబడుతుంది.
5. కుటుంబంపై అభిషేకం. నా ప్రార్థనలో ఆత్మ మారుస్తాయి.
కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఛాన్స్ని మిస్ చేసుకోకుండా ప్రభు పేరుతో సద్వినియోగం చేసుకోవాలని దేవుని పేరుతో అడుగుతున్నాను అండి. వందనాలు అందరికీ. Praise the Lord. ఈ యొక్క లైవ్ సెక్షన్ మీరు షేర్ చేయండి, Subscribe చేయండి. Subscribe చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా దేవుడు అయితే గొప్ప మార్పులు చేయబోతున్నారు. ఈ యొక్క సెక్షన్ని మీరు వచ్చి ధ్యానించినట్లయితే మరి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ సెక్షన్ మిస్ కాకుండా ఉండాలని ప్రభు పేరుతో మనం చేస్తున్నా. Praise Lord. God bless you.